Good afternoon friends, నా పేరు మన్సూర్. 20 సంవత్సరాల నుంచి ఒక స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్ లాగా పనిచేస్తున్నాను. సో ఇక్కడైతే గచ్చిబౌలిలో నా కోచింగ్ సెంటర్ ఉంది, Sunshine స్పోకెన్ ఇంగ్లీష్ అని. సో ఇక్కడ నేను స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పిస్తూ ఉన్నాను. సో స్పోకెన్ ఇంగ్లీష్ ఎందుకు చాలా ఇంపార్టెంట్ ఉంది మనకు? గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత స్పెషల్లీ ఇదేంటంటే ఒక గ్రాడ్యుయేట్స్కి చాలా ఇంపార్టెంట్. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత చాలామంది జాబ్స్ కోసం వెతుకుతూ ఉంటారు, IT కంపెనీస్లో, మల్టీనేషనల్ కంపెనీస్లో తిరుగుతూ ఉంటారు. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ లేని వల్ల వాళ్ళు రిజెక్ట్ అవుతారు. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి? ఇందులో 4 స్కిల్స్ ఉంటాయి. The first one is listening, second writing, third one is speaking, and fourth one is reading. So మన కమ్యూనికేషన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనము ఈ 4 స్కిల్స్లో పర్ఫెక్ట్ అవ్వాలి. ఓకే, మన లిసనింగ్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేసుకోవాలి, మన రైటింగ్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేసుకోవాలి, స్పీకింగ్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేసుకోవాలి, అండ్ రీడింగ్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఇవన్నీ కలిపి మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ అని చెప్తున్నాం మనం. So this is called what you called communication skills. So మనం మల్టీనేషనల్ కంపెనీస్లో వెళ్ళినప్పుడు మన అసెస్మెంట్ అంటే మన టెస్ట్ వాళ్ళు ఎలా చేస్తారంటే, మనకు ఎలా చెక్ చేస్తారంటే వాళ్ళు మన రైటింగ్ స్కిల్స్ చెక్ చేస్తారు, మన కమ్యూనికేషన్ స్కిల్స్, మన రీడింగ్ ఎలా ఉన్నాయి అది కూడా చెక్ చేస్తారు. మన వాళ్ళు ఏమైనా మాట్లాడే ఒక స్పీచ్ ఇచ్చి మీకు క్వశ్చన్స్ చేసి మీ లిసనింగ్ ఎలా ఉంది చెక్ చేస్తారు. మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏం మిస్టేక్స్ చేస్తున్నారు, గ్రామర్లో మిస్టేక్స్ చేస్తున్నారా లేదా ప్రొనౌన్సియేషన్లో మిస్టేక్ చేస్తున్నారా, చాలా మిస్టేక్స్లు ఉంటాయి. అది ఒక ఫార్మాట్ ఉంది. ఓకే, సో మనము ఆ హెచ్ఆర్ అనేది మీకు ఒక ట్రాకర్ ముందు పెట్టి చెక్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఏంటంటే మీ డ్రెస్సింగ్ సెన్స్ ఉంటాయి, ఐ కాంటాక్ట్ ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, మీరు ప్రెజెంటేషన్ ఎలా చేస్తున్నారు, అవన్నీ మీద డిపెండ్ అయ్యి ఈ 4 స్కిల్స్ మీరు పర్ఫెక్ట్ ఉంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, సో మీరు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మీ బేసిక్స్ ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బేసిక్ స్ట్రాంగ్ లేదనుకోండి, చాలామంది IT కంపెనీస్లో కూడా జాబ్ వచ్చిన వాళ్ళు మిస్టేక్ చేస్తూ ఉంటారు. దీని ప్రాబ్లం ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మాట్లాడతారు కానీ చిన్న చిన్న మిస్టేక్ చేస్తున్నారు, దానివల్ల కూడా వాళ్ళ జాబ్స్ వెళ్ళిపోతుంది. ఓకే, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నవాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. My number is 9110351089. Okay, so నా బేసిక్స్ కమ్యూనికేషన్స్ నేర్చుకోవడానికి నేను కొన్ని టిప్స్ మీకు ఇస్తాము. దాంతోపాటు బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేయాలి అది కూడా చెప్తాను. అండ్ కొన్ని బేసిక్స్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు కొన్ని క్లాసెస్ నేను చెప్తాను ఇక్కడ. Okay, so thank you for this was my introduction. Okay, నా ఇప్పుడు తెలిసి let me tell you about myself. నేను ఒక గ్రాడ్యుయేట్ని. 2006లో నేను నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత నాకు విప్రో కంపెనీలో జాబ్ వచ్చింది, admin roles. So 7 to 8 years నేను అక్కడ పనిచేశాను యాజ్ అన్ అడ్మిన్ ఎగ్జిక్యూటివ్ లాగా జాయిన్ అయ్యి అడ్మిన్ మేనేజర్ వరకు కూడా వెళ్ళాను. తర్వాత ఎంఎన్సి కంపెనీస్లో పనిచేసి చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత జాబ్ మానేసి నేను స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ సెంటర్ పెడదామని ఆలోచించి 2014లో ఈ స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేశాను. Okay, so this is all about me. And మా దగ్గర individual training and individual attention ఉంటుంది. మీ ఫౌండేషన్ బాగా బిల్డ్, చాలా స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తాము. ఓకే, సో మీరు బాగా మీ బేసిక్స్ అనేది చాలా స్ట్రెంగ్త్ బాగా స్ట్రాంగ్ చేసుకుంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఈజీగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈరోజు నేను మీకు కొన్ని బేసిక్స్ అనేది చెప్పబోతున్నాను. ఒకసారి ఇది కొంచెం కేర్ఫుల్గా మీరు వింటే ఇది మీకు వస్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అండ్ దాన్ని బట్టి ఈ communication skills, listening, writing, speaking and రీడింగ్ని improve చేసుకోండి. Okay, that's all about. Thank you.